రాజు గారికి అండగా నిలిచిన షేక్ ఫజుల్లా ఖాన్ are Sheikh Madina గారి గురించి మన ప్రముఖ చరిత్రకారులు సయ్యద్ నసీర్ అహ్మద్ గారు రచించిన పుస్తకావిష్కరణ కార్యక్రమానికి విచ్చేసిన ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకుపోవడానికి మన గఫూర్ గారిని ఆహ్వానిస్తున్నాను. మన టీడీపీ నాయకులు మన దావుద్ గారిని వేదిక అలంకరించవలసిందిగా కోరుచున్నాను. మన కోడుమూరు హాజీ అలంకరించవలసిందిగా కోరుచున్నాను. మన కమ్యూనిస్టు నాయకులు సార్ గారిని వేదిక.
ఈ ఫజలుల్లా ఖాన్ షేక్ మదీనా గారి దానిపైన పాత్ర కూడా దాంట్లో చాలా పెద్దగా ఎత్తున ఉందని చెప్పేసి చరిత్రలో చెప్తున్నాయి. స్వతంత్ర పోరాటంలో ముస్లింల్లో అసలు భాషినటువంటి వారు ఎక్కువ శాతం మంది పండితులు. బ్రిటిష్ వాళ్ళకి వ్యతిరేకంగా పోరాటం చేయాలి అంటే ఆషామాషిగా చిన్న చిన్న జనం పోలేదు, అన్ని కుల మతాల వాళ్ళు కూడా బాగా చదువుకున్నటువంటి వాళ్ళు, బాగా మేధావులు, మనమైతే ముందు పోగలుగుతాం, సాధారణ జనం రాలేరు భయపడి అనేటటువంటి స్థితిలో ఆలోచన చేసి అప్పుడు ఎంతోమంది పెద్దవాళ్ళు చాలా అన్ని కుల మతాల్లో కూడా బాగా చదువుకున్నటువంటి వాళ్ళు మేధావులు సీతారామరాజు గారికి అండగా నిలిచారు. అప్పుడు అప్పట్లో పెద్దలు నసీర్ అహ్మద్ గారు రచించారు ఈ వారి పుస్తకాన్ని. ఈయన నసీర్ అహ్మద్ గారు ఒక మంచి పెద్ద జర్నలిస్ట్, ఈయన గుంటూరు ప్రాంతంలో వాళ్ళు ఉంటారు. చాలామంది ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల్లో పోరాటాలు చేసి వాళ్ళ త్యాగాలను చేసినటువంటి త్యాగాలను బయటికి తీయడంలో చాలామంది పట్టించుకుని పరిస్థితుల్లో మహానుభావుడైన వాళ్ళ చరిత్రలన్నీ తీసి స్వతంత్ర పోరాటంలో ఎవరెవరు ఎవరికి అండగా నిలిచారు, ఈ దేశం కోసం ఎన్ని ఎందుకు వీళ్ళంతా ఎందుకు ప్రాణాలు వదిలారు, వీళ్ళు ఎవరు అనే దానిపైన పెద్ద ఎత్తున పరిశోధన చేసి అతను ఈరోజు ఎన్నో బుక్కులు రచించారు. ఆ మధ్యకాలంలో జిన్నా టవర్ను ఉండకూడదు, గుంటూరులో పడగొట్టాలా అని చెప్పేసి గుంటూరులో పెట్టారు. పెడితే దాని తప్పేముంది, ఇది కరెక్ట్ కాదని చెప్పేసి. ఇలా దేశంలో రోజు రోజుకి కుల మత రాజకీయాలు భయంకరమైనటువంటి స్థితిలో తయారవుతూ ఉన్నాయి.
కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం వచ్చినప్పటి నుండి ఇప్పటికీ విభజించు పాలించు అనే పద్ధతిలో కులాల మధ్య, మతాల మధ్య చిచ్చులు పెట్టి ఈరోజు దేశంలో ఎక్కడ చూసినా భయంకరమైనటువంటి ఆందోళన పరిస్థితులు సృష్టిస్తున్నాయి ఈ ప్రభుత్వాలు. మరి వీటన్నిటినీ ప్రశ్నించడానికి ఎవరైనా ముందుకు వస్తే ఆ గొంతుల పైన ఈరోజు కేసులు పెడతా ఉన్నారు, వాళ్ళని అందరినీ కూడా అరెస్టు చేసి జైలుకు పంపుతా ఉన్నారు. ఏది అడిగినా పాపమే ఉంది, కనీసం తాగే నీళ్ళు అడిగినా కూడా పాపమే ఉంది. ఈరోజు మనం ఒక రకంగా అంటే ఆ పరిస్థితి లేదు, ఎవరు ఏం అడగకూడదు. మొన్న ఒక ఒక వ్యాసం మనిషిని వ్యాపారం చేసుకునేటువంటి ఒక ముస్లిం యువకుడిని కర్రలు, అది ఇనుప కర్రలతో వాతలు పెట్టి అతను చిత్రహింసలు పెట్టి చంపి పాడేశారు. ఏమిటి ఇది అంటే దేవాలయం దూరంలో ఇక్కడ ఏదో అతను చెప్పులు అమ్ముకుంటున్నారు, నువ్వు అమ్మకూడదు అంటే దాదాపు ఒక కిలోమీటర్ దూరంలో అమ్ముతున్నాడు అతను. ఇలా రకరకాలుగా చెప్పుకుని పోతే చాలామంది తెలుసు మనంతా అది. కాబట్టి అందులో భాగంగానే
అవును సార్.
కథ చెప్పు చెప్పండి
జోహార్ ఫజలుల్లా ఖాన్ షేక్ మదీనా, జోహార్ ఫజలుల్లా ఖాన్ షేక్ మదీనా.
జోహార్ జోహార్. అవసరం.
అవతల అవతల
చాచా.
ఎస్సీ ఎస్టీల కన్నా అధ్వాన స్థితిలో బతుకులు వెల్లదీస్తున్నాయని సచార్ కమిటీ
ముస్తఫా ఈరన్న ఈరన్న
పై మన్నించారు. ప్రభుత్వము సచార్ కమిటీని నియమించింది. దేశవ్యాప్తంగా సచార్ కమిటీ, రంగనాథ్ మిశ్రా కమిటీ దేశవ్యాప్తంగా సర్వే నిర్వహించి ప్రభుత్వానికి ఒక నివేదిక ప్రసాదించి సమర్పించింది. ఆ నివేదికలో ప్రస్తుతము మైనార్టీలు ఎస్సీ ఎస్టీల కన్నా హీనమైన స్థితిలో బతుకులు వెల్లదీస్తున్నాయని నివేదిక సమర్పించింది. కానీ ప్రభుత్వం దాన్ని ఈరోజు బుట్టదాఖలు చేసింది, ఇంతవరకు అమలు చేయలేదు. ఇలాంటి పరిస్థితులు ఎన్నో ఉన్నాయి. ప్రస్తుత సమాజంలో ఉన్న పరిస్థితుల్ని వెలికి తీయడానికి మన ప్రముఖ చరిత్రకారులు నసీర్ అహ్మద్ గారు ముస్లింల చరిత్రను వెలికి తీసి ఎన్నో పుస్తకాలను రచించారు. ఆయనకు మేము సదా రుణపడి ఉంటామని తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకోవాలి పోవాల్సిందిగా మన సిపిఎం గఫూర్ గారిని ఆహ్వానిస్తున్నాను.